హాయ్ హలో వివర్స్, ఈరోజు అయితే చూడండి మా ఇంటి వెనకే ఉన్న తాటి చెట్టు నుంచి తాటి పండు అయితే పడింది. ఇంకా మా నాన్న అయితే ఆ తాటి పండుని అయితే తీసుకొచ్చేసి మా అమ్మ దగ్గర అయితే ఇచ్చాడు ఫ్రెండ్స్. ఇంకా దాన్ని అయితే కాల్చుకొని తిందామని ఇంకా మా ఇంటి పక్కనే ఉన్న పొలం దగ్గరకు అయితే వచ్చేసి తాటి మట్టలు అయితే రెండు తీసుకొచ్చేసింది అమ్మ. తీసుకొచ్చేసి ఒక తాటి మట్ట పైన పండు అయితే పెట్టేసి ఇంకొక తాటి మట్ట అయితే దానిపైన కప్పేసి కాల్చేసింది. సో ఇంకా పెద్ద మంటలో అయితే తాటిపండు అయితే బాగా కాలుస్తూ ఉంది ఫ్రెండ్స్ మా అమ్మ. ఈ విధంగా కాల్చుకొని తింటే ఈ తాటిపండు చాలా బాగుంటుంది, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఈ తాటిపండు కాల్చుకొని తినడం ఇష్టమో కామెంట్ చేయండి. ఎంతమంది తిన్నారో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను తినే అయితే చాలా సంవత్సరాలైంది, అందుకోసం ఈరోజు అయితే అమ్మ అయితే కాల్ చేసింది. ఇంకా నాతో పాటు అమ్మ, అక్క, అక్క వాళ్ళిద్దరూ, ఇంకా అక్క కూతురు అందరం కలిసి అయితే ఈ తాటి పండును అయితే తిని ఎంజాయ్ చేసాం. సో టేస్ట్ అయితే సూపర్ సూపర్ ఫ్రెండ్స్. మీలో ఎంతమంది తిన్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని నా వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.